Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY. Welcome to HAREESH REDDY IIT NEET EAPCET classes, and I am mentor and master trainer to IIT NEET EAPCET students. Today session వచ్చేసి Telangana EAMCET, Telangana EAPCET 2025 BTech తరగతులు ఆగస్ట్ 14 నుంచి స్టార్ట్ చేయాలని మనకు పేపర్ స్టేట్మెంట్ వచ్చేసింది. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ కౌన్సిలింగ్ నోటిఫికేషనే రాలేదు, అప్పుడే క్లాసెస్ గురించి చెప్తున్నారేంటి మీరు అని డౌట్ వస్తుంది. అంటే మనకు కౌన్సిలింగ్ సెషన్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది. ఎలా అంటే జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ వచ్చేసాయి, రిలీజ్ చేశారు. ఇమ్మీడియట్గా రేపటి నుండి జోసా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవ్వబోతుంది. సో నెక్స్ట్ జూన్ థర్డ్ వీక్ లేదా సెకండ్ వీక్ తర్వాత థర్డ్ వీక్లో మనకు నోటిఫికేషన్ వస్తుంది, తెలంగాణ EAPCET notification. అప్పుడే పాసిబుల్ అవుతుంది ఆగస్ట్ 14 లోపల క్లాసెస్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను ఇక్కడ. రెండోది కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి కూడా నేను చెప్పబోతున్నాను. సార్ చాలామంది తెలియకుండా ఫుల్ టెన్షన్ పడుతున్నారు, తెలిస్తేనేమో ఈజీ. ఒక్కసారి సింపుల్ వేలా నేను స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది ఒక పాయింట్ చెప్తాను. సో ఒక ఫ్లో ఇస్తాను, దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇది నా సజెషన్. చూద్దాం ఇప్పుడు ఏం క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి ఎలా అనేది. ఆగస్టు 14 లోపు బీటెక్ తొలి ఏడాది తరగతులు, ఆగస్టు 14 లోపు బీటెక్ తొలి ఏడాది తరగతులు, ఇది వచ్చింది న్యూస్. 14 లోపు బీటెక్ తొలి ఏడాది తరగతులు. ఏఐసిటిఈ అనుమతులకు తుది గడువు జూన్ 30. అసలు ఏంటి సార్ ఇది అంటే, first of all AITS and AICTE అంటే AICTE All India Council for Technical Education, అంటే బీటెక్ రిలేటెడ్. అంటే బీటెక్ రిలేటెడ్ కాలేజెస్కి పర్మిషన్ ఇవ్వాలన్నా, మీరు క్లాసెస్ ఈ టైంలో స్టార్ట్ చేయండి అని చెప్పే అధికారం వీళ్లకు ఉంటుంది, దీనికి ఉంటుంది. సో అదే చెప్తుంది చూడండి ఇక్కడ. కొత్త విద్యా సంవత్సరం 2025-26లో బీటెక్ ప్రథమ సంవత్సరం తరగతులు ఆగస్టు 14వ తేదీ నాటికి ప్రారంభించాలని డిసైడ్ చేశారు. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అంటే ఏఐసిటిఈ, అంటే ఇది All India Council for Technical Education అనేది ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు తాజాగా అకాడమిక్ క్యాలెండర్ షెడ్యూల్ని ఖరారు చేసి విడుదల చేసింది. ఇది మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, అంటే క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయని. ఇంకొకటి ఏంటి అంటే ఇంజనీరింగ్ కళాశాలలు ప్రతి ఏడు అనుమతి కోసం ఏఐసిటికి ఆన్లైన్లో దరఖాస్తు చేస్తారు. ఇప్పుడు నేను ఒక బీటెక్ కాలేజ్ పెట్టినా, నాకు పర్మిషన్ ఇవ్వాలని నేను అప్లై చేయాలన్నమాట. దానికి జూన్ 30 వరకు అనుమతినిస్తామని ఏఐసిటి చెప్పింది. జూన్ 30 వరకు క్లియర్ అయిపోతుంది కొన్ని కొత్త కాలేజీల గురించి, పాత కాలేజీలో నో ఇష్యూ. ఆ జూన్ 30 వరకు అనుమతులు ఇస్తామని చెప్పింది. ఆయా వర్సిటీలు జూలై 31 తేదీ నాటికి కళాశాలలకు అనుబంధ గుర్తింపు ఇవ్వాలని పేర్కొంది.
అంటే కాలేజీ పర్మిషన్ విషయం అనేది ఇస్తున్నాము, మేము క్లాసెస్ త్వరగా స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నట్లు. ఓకే, ఇంకా మీకు యూస్ఫుల్ అయ్యే పాయింట్, బీటెక్లో చేరిన విద్యార్థులు తమ సీట్ల రద్దు చేసుకోవడానికి ఆగస్టు 11 11వ తేదీకి తుది గడువు. కొద్దిమంది ఏం చేస్తారంటే పిల్లలు జాయిన్ అవుతారు కౌన్సిలింగ్ ద్వారా, తర్వాత కొద్దిమంది డిసిజన్ చేంజ్ చేసుకుంటారు, డీమ్డ్ యూనివర్సిటీ అని లేదంటే వేరే కాలేజ్ అని చేంజ్ చేసుకుంటారు. అప్పుడు క్యాన్సిల్ చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ ద్వారా. దానికి ఏమని 11వ తేదీ తుది గడువు అని చెప్పారు. అలా క్యాన్సిల్ చేసుకుంటే మనీ మనం కాలేజ్ ఫీజు కట్టింటాం కదా సార్, అది రిటర్న్ ఇస్తారా అని చాలామందికి డౌట్. ఇక్కడ ఇచ్చారు చూడండి, వారికి మొత్తం ఫీజు తిరిగి ఇవ్వాలని ఆదేశించింది. ఓకే, మీరు ఆగస్ట్ 11కి లోపల మీరు కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయ్యి మళ్ళీ సీట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇది ఇందులోనే కాదు, అవి జోసా కౌన్సిలింగ్లో కూడా ఉంటుంది, ఎనీ కౌన్సిలింగ్లో మనకు ఒక టైం ఇస్తారు. ఓకే, మనం కౌన్సిలింగ్లో సీట్ వచ్చిన తర్వాత కూడా మనం క్యాన్సిల్ చేసుకోవచ్చు. అంటే చేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు అని అర్థం. ఓకే, మీరు ఆలోచించే డిసిషన్ తీసుకోండి. నెక్స్ట్, మొత్తం ఫీజు తిరిగి ఇవ్వాలని ఆదేశించింది. ఈ సెట్ రాసి లేటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్ రెండో సంవత్సరంలో చేరే పాలిటెక్నిక్ విద్యార్థుల ప్రవేశాలను ఆగస్టు 14వ తేదీ నాటికి పూర్తి చేయాలి. పాలిటెక్నిక్ చేస్తారు కదా వాళ్ళు, బీటెక్లో జాయిన్ అవుతారు, వాళ్ళు ఈ సెట్ అనే ఎగ్జామ్ రాసి వాళ్ళకి కూడా 14వ తేదీ నాటికి పూర్తి చేయాలని చెప్పింది. ఎవరైనా పాలిటెక్నిక్ స్టూడెంట్స్ ఉన్నా చూసుకోండి ఒకసారి. ఇది పేపర్ నోటిఫికేషన్. ఇప్పుడు మన డౌట్ ఏంది అంటే, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు మరి అంటే జూన్ 3rd week అని, నేను June 3rd week or second week తర్వాత ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఇస్తారు. ఓకే, మీరు చూస్తూ ఉండండి. నాకు అప్డేట్ వచ్చిన వెంటనే నేను కూడా ప్రాపర్ వేలో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని ఫాలో అవ్వండి. కౌన్సిలింగ్ కంప్లీట్ అయినంత వరకు స్టెప్ వైజ్గా ఏ అప్డేట్ ఉన్నా, సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ ఇలా ఏది ఉన్నా, స్పాట్ కౌన్సిలింగ్ ఉన్నా నేను ప్రతిదీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు పర్ఫెక్ట్ వేలా ఓకే తెలుసుకొని నేను అనాలిసిస్ చేసి మీకు ఇస్తాను. ఇప్పుడు ప్రాసెస్ గురించి, సార్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయితే ఎలా అలర్ట్ కావాలి, ఏం ప్రాసెస్ ఉంటుంది అనేది చెప్తాం. ఇక్కడ ఫస్ట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ది నోటిఫికేషన్ విత్ డేట్స్ తోటి వస్తుంది మనకు, నోటిఫికేషన్ ఇస్తారు. ఓకే, ఆల్రెడీ అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీకి నోటిఫికేషన్ ఇచ్చినట్లే ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్లో డేట్స్ క్లియర్గా ఉంటాయి. ఈ డేట్ లోపల రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి, ఇది మీకు ఇలా ఉంటుందని క్లియర్గా ఉంటుంది. మనం అది నేను చదివి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి మీరు, ఫస్ట్ స్టెప్ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి.
రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. మీ details, hall ticket number enter చేసి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. అది ఎంత అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాడు నోటిఫికేషన్లో. ఓకే, బై అగ్రికల్చర్ దాంట్లో ఇచ్చారు కదా 3000 అని, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 1500 అని, అలా రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. సార్ నేను రిజిస్ట్రేషన్ ఫీజు కట్టకుంటే ఏమవుతుంది అంటే అసలు నువ్వు కౌన్సిలింగ్కే ఎలిజిబుల్ కాదు, నిన్ను అసలు పిలువ కూడా పిలవరు. అంటే నేను పట్టి ఇంకా నువ్వు ఎంటర్ అయినట్లు మనం చూపించలేదు కదా, నా కౌన్సిలింగ్లో ఎంటర్ అయినట్లు ఇది అవసరం, ఇది ఎంట్రీ గేట్ అనుకోండి. రిజిస్ట్రేషన్ ఫీజు అయిపోయింది. నెక్స్ట్ మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇదంతా ఆన్లైన్ ద్వారానే. స్లాట్ బుక్ చేసుకోవడం సెకండ్ స్టెప్. అంటే ఫర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇది సార్ ఎక్కడ సార్ స్లాట్ బుక్ చేసుకునేది, నేను సర్టిఫికేట్లు తీసుకుని ఏ సెంటర్కి వెళ్ళాలి, ఏ ప్లేస్కి వెళ్ళాలి అనేది మీ డౌట్. ఒకప్పుడైతే డైరెక్ట్ జేఎన్టీయూ ఉండేది, అందరూ కొన్ని రోజుల తరబడి జరిగేది. ఓకే, కానీ ఇప్పుడు ర్యాంక్ వైజ్ పిలిచేది ఒకప్పుడు. ఇప్పుడు ప్రతి డిస్టిక్లో హెల్ప్ సెంటర్ ఉంటుంది, ప్రతి డిస్టిక్లో. ఇప్పుడు మీరు మహబూబ్ నగర్ అయితే మహబూబ్ నగర్లో హెల్ప్ సెంటర్ ఉంటుంది, వికారాబాద్ అయితే వికారాబాదు, ఎనీథింగ్, ఇక్కడ ఆదిలాబాద్ అయితే ఆదిలాబాదు, కరీంనగర్ అయితే కరీంనగర్, డిస్టిక్స్ హెల్ప్ సెంటర్స్ ఉంటుంది. మీరు ఏం చేస్తారు అంటే అందులో నేను ఆదిలాబాద్, నాకు ఇక్కడ ఆదిలాబాద్లో హెల్ప్ సెంటర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఒక టైం ఇస్తారు. వరంగల్ అయితే వరంగల్ ఒక డేట్ని బుక్ చేసుకోండి, మీరు ఆ టైంకి అక్కడికి వెళ్ళాలి. Okay, near help line centre every డిస్టిక్లో ఉంటుంది, ఇదేం టెన్షన్ లేదు. ఓకే, మీరు ఆ రోజు ఏం చేస్తారు, సర్టిఫికేట్స్ తీసుకుని వెళ్తారు. ఇందులో సర్టిఫికేట్స్ గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తాను. సర్టిఫికేట్స్ ఏవేవి, ఎలా తీసుకోవాలి, ఫీజెస్ ఎవరికి ఫ్రీ అనేది ఒకటి చేస్తాను. Certificates 10th class, intermediate, rank card, caste certificate, EWS ఉంటే ఈడబ్ల్యూఎస్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి చాలా ఇంపార్టెంట్. స్పోర్ట్స్ కోటా, ఓకే, రిజర్వేషన్కి ఉన్న సర్టిఫికెట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సీట్ అలాట్మెంట్ దాన్ని బట్టే ఇస్తారు. వాళ్ళు సర్టిఫికెట్, ఒరిజినల్ సర్టిఫికెట్ చూసే వాళ్ళు కౌన్సిలింగ్ తర్వాత సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీరు రిజర్వేషన్ ఉంది, మీరు ఇవ్వలేదు సర్టిఫికెట్, వాళ్ళు కొంచెం టైం చెప్తారు, ఈ టైం లోపల త్వరగా వచ్చి చూయించు అంటారు. నువ్వు ఆ టైం లోపల చూయించకుంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యింది అనుకోండి, మిమ్మల్ని జనరల్గా కన్సిడర్ చేసే ప్రమాదం ఉంటుంది. సో రిజర్వేషన్కి సంబంధించిన సర్టిఫికెట్లు, ఈడబ్ల్యూఎస్, ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇవి చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఇమ్మీడియట్గా తీసుకొని సర్టిఫికెట్లు వాళ్ళకి చూపించాలి మొత్తం. ఓకే, టీసీ సర్టిఫికేట్ లేదంటే టైం ఇస్తారేమో కానీ reservation, caste certificate, okay, SC, ST, OBC, EWS, income వీటికి మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటారు వాళ్ళు. ఓకే, రిజర్వేషన్ వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు చాలా అలర్ట్ ఉండండి. నెక్స్ట్ సర్టిఫికేట్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తారు, అక్కడితోటి మీకు ఒక యూజర్ మీరు స్టార్టింగ్ నుంచి ఒకే మొబైల్ నెంబర్, మీ ఫాదర్దన్నా లేదా మీ నెంబర్ అన్నా ఒకటి తీసుకోండి. ఇక బీటెక్ మొత్తం అదే నెంబర్ ఉండేటట్లు ఒక మొబైల్ నెంబర్, మెయిల్ అనేది ఎడ్యుకేషన్కి ఒక ఫిక్స్డ్ మెయిల్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏదన్నా మర్చిపోయినా, యూజర్ నేమ్ ఏదన్నా మర్చిపోయినా ఓటీపీలు అనేది మీ మొబైల్ నెంబర్కే వస్తుంది, మీ మెయిల్కే వస్తుంది. Mobile number, mail ID create చేసుకొని పెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. లాగిన్ అవుతారు, యూజర్ నేము పాస్వర్డ్ తోటి మీరు జాయిన్ అవుతారు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయినంత వరకు మీరు లాగిన్ కావాలి అంటే మాత్రం ఇది ఉండాలి. ఇది చాలా కేర్ఫుల్గా ఇవ్వండి. మీ సేవ నెంబరు, మీ రిలేటివ్స్ నెంబరు లేదా మీ ఫ్రెండ్ ఫోన్ నెంబరు అలా అస్సలు ఇవ్వకండి. మెయిల్ ఐడి కూడా మీ ఫ్రెండ్ మెయిల్ ఐడి లేదా మీ రిలేటివ్స్ వాళ్ళది అస్సలు ఇవ్వకండి, చాలా ప్రాబ్లం అవుతుంది. మీ మొబైల్ నెంబర్, మీ మెయిల్ ఐడి మాత్రమే ఇవ్వండి, మీరే మెయింటైన్ చేసేలా ఉండాలి అది. Next web options. Login అవుతారు కదా, లాగిన్ అయిన తర్వాత ఇక వెబ్ ఆప్షన్స్. ఇక first JNTU, CBIT, Vasavi, Osmania university, okay, ఇలా కాలేజెస్ వరుసగా వెబ్ ఆప్షన్స్ ఇస్తారు మీకు కావాల్సిన బ్రాంచ్ ఇది కావాలి అని. వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఇంక ఇది బిగ్గెస్ట్ టాస్క్, మీరు ఇప్పుడే ప్రిపేర్ చేసుకోండి. దీని మీద నేను చాలా వీడియోస్ చేశాను. కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వైజ్గా నేను కట్ ఆఫ్ ఎలా ఉంటుంది అని నేను చేశాను లాస్ట్ ఇయర్ బేస్డ్గా. మీరు ఒక్కసారి అవి చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకోండి. Okay, immediate bell icon click చేయండి, మీకు నోటిఫికేషన్ ఫాస్ట్గా వస్తుంది, చూసుకోండి. వెబ్ ఆప్షన్స్ అయిపోయింది. ఇంకా వెయిట్ చేస్తున్నారు అలాట్మెంట్. మీకు మెయిల్ ఐడి కానీ మొబైల్కి కానీ మెయిల్కి కానీ వస్తుంది. మీకు ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ వచ్చిందని వస్తుంది. ఇది అలాట్మెంట్ ఆర్డర్ మేమే వస్తుంది. అది చూసిన వెంటనే మీకు కొంత టైం ఇస్తాడు, ఈ టైం లోపల ఫీజు కట్టండి, కాలేజ్ ఫీజు అని. మీరు కడితే మీరు కౌన్సిలింగ్లో కంటిన్యూ అవుతారు. ఇక మీరు నేను కట్టను సార్, నేను రిజెక్ట్ చేస్తా అంటే, నాకు నచ్చిన కాలేజ్ రాలేదు సార్ అందుకని నేను కట్టను, రిజెక్ట్ చేస్తా అంటే you will be out from the counselling. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి ఫస్ట్. సో రిజెక్ట్ మాత్రం చేయకండి. వాళ్ళు ఇచ్చినారు ఒక కాలేజ్ వచ్చింది అంటే మీరు ఏం చేస్తారు అంటే యాక్సెప్ట్ చేయండి. మీకు నచ్చిన కాలేజే వస్తే ఇక ఫ్రీజ్ చేసుకొని మొత్తం కాలేజ్ ఫీజు అది దాన్ని పోయి కాలేజ్ని విజిట్ చేసి సర్టిఫికేట్స్ ఏదో మాట్లాడి ఫీజు కట్టేసుకోండి. లేదు సార్ నాకు నచ్చిన కాలేజ్ రాలేదు, నేను సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తా, నేను ఒక కాలేజ్ అనుకుంటే నాకు నార్మల్ వేరే కాలేజ్ వచ్చింది సార్ అనుకుంటే మీరు ఫస్ట్ ఫీజు కట్టండి. మీరు ఎప్పుడైతే ఫీజు కడతారో మీ సీట్ మీకు ఉంటుంది. ఇక మీరు కౌన్సిలింగ్లో ఒక కాలేజ్లో కన్వీనర్ కోటా సీట్ మీకు వచ్చేసినట్లే. ఓకే, సీట్ యాక్సెప్ట్ చేయండి. మీకు అదే కాలేజు ఓకే అనుకుంటే ఫ్రీజ్ చేసుకోండి, లేదు అనుకుంటే ఫీజు కట్టండి. ఆ ఫీజు కట్టేటప్పుడు కూడా అకౌంట్ నెంబరు మీదే ఇవ్వండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఫీజుని మళ్ళీ రిఫండ్ నేను క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నా అన్నప్పుడు ఆ డబ్బులు వాళ్ళు మీకు చేతికి ఇవ్వరు, ఏ అకౌంట్ నుంచి పే చేస్తారో అదే అకౌంట్లోకి పంపిస్తారు. మీ అకౌంట్కే తీసుకోండి. ఇప్పుడు మీకు అకౌంట్ లేదంటే ఇమ్మీడియట్గా ఇప్పుడు తీసుకోండి. ఓకే, మీ సేవ అకౌంట్ అని ఆ టైంలో సడన్గా ఫోన్ చేసి మీ బ్రదర్ రిలేటివ్స్ వాళ్ళ అకౌంట్ నెంబర్ చెప్పి మీ అకౌంట్లో వేస్తాము, మీ అకౌంట్ నుంచి ఈ కాలేజ్ ఫీజు కడతాము అని అనకండి. చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ రిటర్న్ మళ్ళీ వాళ్ళని అడగాల్సి వస్తుంది, వాళ్ళకు ఇబ్బంది, మీకు ఇబ్బంది. So account number, mobile number, mail ID మీదే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఏం చేస్తారు, పేమెంట్ చేస్తారు, మీ అకౌంట్ నుంచి పేమెంట్ చేస్తారు. మీ సేవ అతనికి కూడా మీ డెబిట్ కార్డు ఉంటుంది కదా, మీకు మీ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళే చేస్తారు, లేదా మీరే చేయండి సిస్టంలో. మీరు పేమెంట్ చేసినారు, పేమెంట్ చేసిన తర్వాత మీరు ఇంకా నో ప్రాబ్లం. మీరు ఏం చేస్తారు, వేరే కాలేజ్ కోసం వెయిట్ చేస్తారు. ఒకవేళ వచ్చింది అనుకోండి, ఫుల్ హ్యాపీ. రాలేదు అనుకోండి, మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఓకే, ఇది నెక్స్ట్ స్టెప్లో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి ఫీజు కడతారో మీరు కౌన్సిలింగ్లో కన్వీనర్ కోటాలో మీ సీట్ వచ్చినట్లే. ఆ కాలేజ్ అని ఉంటుంది, దానికన్నా బెస్ట్ కాలేజ్ అని ఉంటుంది. ఓకే, మీకు వేరే కాలేజ్ వస్తేనేమో ఫుల్ హ్యాపీ, ఆ ఫీజు కూడా ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మీరు ఫస్ట్ కాలేజ్ కట్టిన ఫీజు ఆటోమేటిక్గా సెకండ్ కాలేజీకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, టెన్షన్ లేదు. వేరే కాలేజీలు రాలేవు, మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ వచ్చి ఉంటుంది కదా ఒకటి, ఆ కాలేజ్ ఉంటుంది. ఇది సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్లో ఇలా ఉంటుంది. సో ఇది ప్రొసీజర్. సో మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ విత్ డేట్స్ వస్తుంది. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, కడితేనే మీరు ఎంటర్ అయినట్లు, ఇక గేట్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అయినట్లు. తర్వాత స్లాట్ బుక్ చేసుకుంటారు. ఇది నియర్ సెంటరే బుక్ చేసుకోండి, చూడండి ఏది కనిపిస్తే అది పెట్టకండి, మీకు దగ్గరలో ఏముందో చూడండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈజీ అవుతుంది, ఆ టైంకి వెళ్ళి కంప్లీట్ చేసుకోండి. Next mobile number, mail ID మీదే ఉండాలి. తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, ఇక్కడ చాలా జాగ్రత్త ఇవ్వండి. ఓకే, ఇలా ఇచ్చిన తర్వాత మీకు అలాట్మెంట్ వస్తుంది. రిజెక్ట్ చేయకండి, మీకు నచ్చంది వచ్చినా ఫస్ట్ యాక్సెప్ట్ చేసి ఫీజు కట్టేసేయండి. తర్వాత నాకు వద్దు సార్ ఈ కాలేజు అనుకుంటే మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీ డబ్బులు మీకు వస్తుంది, ఇంతకుముందు చెప్పాను కదా. అలా యాక్సెప్ట్ చేయండి, ఫీజు పేమెంట్ చేయండి. మీకు నచ్చితేనేమో మొత్తం కాలేజ్ ఫార్మా కంప్లీట్ చేసుకోండి అదే కాలేజ్ అనుకుంటే. లేదు నేను సెకండ్ రౌండ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు మళ్ళీ సెకండ్ రౌండ్లో కంటిన్యూ చేయండి. అప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజు అవన్నీ ఏమి ఉండదు, ఆల్రెడీ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, రిజిస్ట్రేషన్ ఫీజు అయిపోయి ఉంటుంది కాబట్టి. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి సార్ చెప్పండి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10 కాలేజెస్ ఉన్నాయనుకోండి, మీరేం చేసిండ్రు, 10 కాలేజెస్ ఇలా ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ అన్నిట్లో సిఎస్సి అని ఇలా ఇచ్చారు, మొత్తం వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. మీకేమైంది, మీకు కావాల్సింది ఏంది సార్, నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన కాలేజీ రావాలి సార్ అని అనుకున్నారు మీరు. ఓకే, కానీ మీకేమైంది, 7th college వచ్చింది, ఇది వచ్చింది అనుకోండి, 7th college వచ్చింది, అలాట్ అయింది.
అలాట్ అయింది ఫస్ట్ రౌండ్లో. మీరేం చేయాలి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి ఫీజు కట్టాల్సిందే. మీరు ఒకళ్ళు నేను కట్టను సార్, నాకు అది ఇష్టం లేదు కదా సార్ కాలేజు అంటే మీరు అవుట్ అయిపోతారు. మళ్ళీ మీరు కట్టి సెకండ్ రౌండ్కి వెళ్ళండి. మీరు ఇక్కడ కట్టారు, కట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, మళ్ళీ 1 2 3 4 5 6 అని మళ్ళీ ఒకసారి మీరు ఇచ్చుకుంటారు. ఓకే, సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తారు. ఇప్పుడు సెకండ్ రౌండ్లో ఇది అవసరం లేదు కదా మీకు. ఆల్మోస్ట్ 10th 9th 8th పోలిస్తే 7th బెస్ట్గానే వచ్చింది, 7th కన్నా ఫస్ట్ కావాలనుకుంటున్నారు. సో సెకండ్ రౌండ్లో ఏమవుతుంది, ఈ ఫస్ట్ వచ్చిందో ఫుల్ హ్యాపీ. ఓకే, టక్కున మీరు ఏం చేస్తారు, ఫీజు కట్టేస్తారు, ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. రాలేదు అనుకోండి, ఏది రాలేదు అనుకోండి, మీ కాలేజ్ మీకుంటుంది, మీ కాలేజ్ మీకుంటుంది. ఇక్కడ నో, don't take tension, నీకున్న కాలేజ్ పోదు. మరి రిజల్ట్ ఎట్లా ఇస్తారంటే మళ్ళీ అదే కాలేజ్ ఇస్తారు మీకు. మెయిల్ ఐడి సెకండ్ రౌండ్లో మీ మొబైల్కి కానీ మెయిల్కి కానీ ఏమొస్తుంది అంటే వేరే ఏది రాకుంటే ఇదే కాలేజ్ మళ్ళీ అలాట్ అయిందని వస్తుంది. మీరు అప్పుడు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు వేరే కాలేజ్ రాలేదు అని. సరే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ కాలేజ్ వచ్చింది అనుకోండి, దీనికన్నా ఇది బెస్ట్ కదా. మీరు ఇక్కడ ఉన్నట్లు ఇక్కడ రీచ్ అయినట్లు ఇక్కడ ఇవన్నీ క్యాన్సిల్ చేసుకోండి. ఇక ఇక్కడ మళ్ళీ థర్డ్ రౌండ్ ఉంటే మీరు ఫస్ట్ కావాలని మళ్ళీ పెట్టుకుంటారు. ఇక్కడ మీరు ఈ ఎక్స్ట్రా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఈ ఫీజు ఉంది కదా, ఇక్కడికి ఆటోమేటిక్గా షిఫ్ట్ అయిపోతుంది. అది కాలేజ్ ఎంత ఉంటే అంత షిఫ్ట్ అయిపోతుంది. కాలేజ్ టోటల్ ఫీజు మారుతుంది, దాన్ని బట్టి మీరు ఎక్స్ట్రా పే చేస్తారా తగ్గిస్తారా అది దాన్ని బట్టి ఉంటుంది. సరే, ఫోర్త్ కాలేజ్ వచ్చింది, మళ్ళీ మెయిల్ వస్తుంది, ఫోన్కి వస్తుంది. సరే, మీరు ఇక్కడితోటి సాటిస్ఫై అయ్యిండ్రు, సో ఇక్కడితోటి ఫ్రీజ్ చేసుకోండి, మనీ పేమెంట్ చేసుకోండి. ఇలా కాదు నేను థర్డ్ రౌండ్ కూడా చూస్తా సార్ అంటే, అప్పుడు థర్డ్ రౌండ్లో ఇది ఈ కాలేజ్ ఫస్ట్ కాలేజ్ వస్తేనేమో ఫుల్ హ్యాపీ, రాలేదు ఏది రాలేదు అంటే అప్పుడు మీకు ఈ కాలేజే ఉంటుంది, ఇక ఇది ఫిక్స్ అయి ఉంటుంది. లేదు సార్ నాకు మళ్ళీ ఇది కాలేజ్ కావాలంటే అప్పుడు బ్యాక్ రానికి రాదు, నువ్వు వెళ్తున్నావు స్టెప్ వైజ్ పైకి వెళ్తున్నావు, వస్తే బెస్ట్ కాలేజ్ వస్తుంది, రాకుంటే ఏది రాదు. మీకు ఫోర్త్ వచ్చింది. సో దీంతో సాటిస్ఫై అయితే ఇక్కడ ఫీజు కట్టండి. లేదు సార్ నేను ఇంకొక రౌండ్లో ట్రై చేస్తా అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ కాలేజ్ వస్తేనేమో ఫస్ట్ కాలేజ్కి వెళ్తారు, లేదు మీకు సెకండ్ కాలేజ్ వచ్చింది అనుకోండి, సెకండ్ కాలేజ్కి కన్వర్ట్ అయిపోతుంది ఫీజు ఆటోమేటిక్గా, మీకు మెయిల్ కూడా ఈ కాలేజ్ అని వస్తుంది. ఇవేవి రాలేదంటే ఫోర్త్ కాలేజ్ ఫైనల్ అవుతుంది మీకు. ఇలా మీరు సీట్ని అలాట్ చేసుకోండి కాలేజ్ని. ఓకే, కేర్ఫుల్గా మీరు ఈ వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ఓకేనా? So this is my explanation. చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి students. Dear students and parents, web options విషయంలో చాలా కేర్ఫుల్గా తీసుకోండి. సర్టిఫికేట్ విషయంలో క్యాస్ట్ సర్టిఫికేట్, రిజర్వేషన్ సర్టిఫికేట్స్ చాలా కేర్ఫుల్గా చూసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా ఏదైనా ఫర్దర్ ఏదైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉంది అంటే ఇమ్మీడియట్గా ఛానల్ అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంతోపాటు JoSAA counselling, NEET counselling, Telangana EAPCET, Andhra Pradesh EAPCET details కూడా క్లియర్గా ఇస్తాను. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని స్టోరీస్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అంతా ఫ్రీయే. యూట్యూబ్లో ఈ ఛానల్ ద్వారా నా నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేయడమే నా టార్గెట్. మీ అందరికీ ఎటువంటి మనీ ఆశించకుండా క్లాసెస్ని కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వాలి అన్నది నా టార్గెట్. సార్ మీకేంటి సార్ లాభం అంటే సంతోషం, సాటిస్ఫాక్షన్ నా దానికోసం. ఓకే, మీకు యూజ్ అయింది అంటే మాత్రం ఖచ్చితంగా నేను సక్సెస్ అయినట్లే my dear students and parents. Okay, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best for your counselling. Thank you for watching.